పేదరికాన్ని పూర్తిగా నిర్మూలించడంలో ప్రభుత్వానికి ఆర్థికంగా ఉన్నతంగా ఉన్నవారు సహకరించాలని స్థానిక ఎమ్మెల్యే కోరారు. పేదలను ఆర్థికంగా బలోపేతం చేసేందుకు ప్రభుత్వం పీ ఫోర్ను అమలు చేస్తుందని ఆయన చెప్పారు. కచపి ఆడిటోరియంలో గురువారం స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు నియోజకవర్గ స్థాయి action ప్లాన్ యూనిట్ సమావేశం నగరపాలక సంస్థ కమిషనర్ మౌర్య అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా నగర కమిషనర్ మాట్లాడారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు స్వర్ణాంధ్ర టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ అని ఒక డాక్యుమెంట్ని లాంచ్ చేయడం జరిగింది. సో టూ థౌజండ్ ఫార్టీ సెవెన్కి మన ఆంధ్రప్రదేశ్ గోల్స్ ఏంటి, టార్గెట్స్ ఏంటని దాని ప్రకారము ప్రతి కాన్స్టిట్యున్సీలో ఒక కాన్స్టిట్యున్సీ విజన్ action ప్లాన్ ఇది తయారు చేసుకొని నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్కి, అంటే ఈ గవర్నమెంట్ టర్మ్ ఏదైతే ఉందో ఈ గవర్నమెంట్ టర్మ్ అయిపోయేంత వరకు ఒక ఫైవ్ ఇయర్స్కి మన action ప్లాన్ ఏంటి అనేది తయారు చేయడం జరిగింది. ఈ action ప్లాన్లో భాగంగానే ప్రతి కాన్స్టిట్యున్సీ, ప్రతి జిల్లాలో ఈ పీ ఫోర్ బంగారు కుటుంబాలు మార్గదర్శి. పీ ఫోర్ అనేది పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్. అంటే మనం ప్రతిసారి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని ఏదో గవర్నమెంట్ ప్రైవేట్ మాట్లాడతాము, ప్రజల్ని కూడా ఇంక్లూడ్ చేసి ఈ గవర్నెన్స్ని ఇంక్లూడ్ చేయాలనే ఉద్దేశంతో ఈ P four public private people partnership అని ముఖ్యమంత్రి గారు స్టార్ట్ చేయడం జరిగింది. ఇందులో ఏంటంటే కాన్సెప్ట్, మనము ఎవరైతే డిఫరెంట్ పొజిషన్స్లో సక్సీడ్ అయి ఉన్నారో మనం సొసైటీ హెల్ప్ వల్ల ఎక్కడో ఏదో టైంలో సొసైటీ హెల్ప్ వల్ల మనము ఈ స్టేజ్కి వచ్చుంటాం కాబట్టి మనము కూడా సొసైటీలో వీకర్ సెక్షన్స్, వల్నరబుల్ సెక్షన్స్ని మనము హ్యాండ్ హోల్డ్ చేసి వాళ్ళని కూడా పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో సక్సీడ్ అయ్యారు. వాళ్ళు బాటమ్ ట్వంటీ పర్సెంట్ పేద ప్రజల్ని, పూర్ పీపుల్ని ఐడెంటిఫై చేసి ఈ బంగారు కుటుంబాలు మార్గదర్శిస్ అని టైఅప్ చేసి టాప్ టెన్ పర్సెంట్ని మార్గదర్శిస్, బాటమ్ ట్వంటీ పర్సెంట్ బంగారు కుటుంబాలు అని మనం పెట్టి సో వాళ్ళని పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది.